శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము యాభై రెండవ శ్లోకము. ఆసీనానాం సురభితశిలం నాభిగంధైర్మృగాణాం తస్యా ఏవ ప్రభవమచలం ప్రాప్య గౌరం తుషారైః వక్ష్యస్యధ్వశ్రమవినయనే తస్య శృంగే నిషణ్ణః శోభాం శుభ్రత్రినయనవృషోత్ఖాతపంకోపమేయాం. తాత్పర్యము: కూర్చున్న కస్తూరి మృగముల నాభి పరిమళాల్ని వెదజల్లుచున్న రాళ్లతో ఆ గంగానది ఉత్పత్తికి కారణమై మంచుతో తెల్లనైన ఆ హిమవన్నగాన్ని చేరి దాని శిఖరంపై కూర్చుని మార్గాయాసం తీర్చుకుంటూ ఉంటే నువ్వు ఎలా ఉంటావంటే శివుని వాహనమైన తెల్లని నంది త్రవ్విన బురదతో పోల్చదగి ఉంటావు. హిమవత్ పర్వతము మంచుతో తెల్లగా ఉంటుంది. శివుని వృషభ వాహనము కూడా తెలుపు రంగుదే. కస్తూరి మృగం నాభి అనగా బొడ్డు నుండి కస్తూరి అనగా సుగంధ ద్రవ్యము పుడుతుంది. ఆ మృగాలు ఆ పర్వతం రాళ్ల మీద కూర్చోవడం వలన ఆ రాళ్లకీ సుగంధం అంటుతుంది. పరిమళభరితమైన ఆ రాళ్ల మీద కాసేపు కూర్చోవడం వలన మేఘుని మార్గాయాసం తీరుతుంది. నల్లని మేఘం తెల్లని కొండ శిఖరంపై చేరినప్పుడు ఈ దృశ్యం ఎలా ఉంటుందంటే, శివుని వాహనమైన నందీశ్వరుడు క్రీడార్థం భూమిని త్రవ్వినప్పుడు దాని కొమ్ములకి అంటిన బురదలాగా ఉంటుంది. ఈ ఉత్కాతఖేళి రెండవ శ్లోకములో కూడా వర్ణితమైనది. అలంకారము ఉపమ. యాభై రెండవ శ్లోకము స్వస్తి.